కొత్తగా కొనేదేం కాదు, కొత్తగా ఆలోచించాను అంతే. కొంచెం డెకర్ చేసా, అలాగే కొంచెం ఆర్గనైజ్ చేసా. ఇప్పుడు కిచెన్ చూడడానికి కొంచెం కొత్తగా ఉంటుంది అనుకుంటున్నారా? అంతే, ఏం చేస్తాం చెప్పండి. మనకి బోర్ కొట్టినా, మూడ్ స్వింగ్స్ ఉన్నా, లేకపోతే ఎప్పుడు ఒకటే రకాన్ని చూసి మనకి ఇదిగా ఉన్నా, కిచెన్లో కనుక చిన్న చిన్న మార్పులు అంటే మన దగ్గర ఉన్న వస్తువులతో మార్పులు చేస్తే కనుక కొత్త లుక్ వచ్చింది, మనం కూడా ప్రశాంతంగా పని చేసుకోవచ్చు. మార్పులు అంటే నేనేదో కిచెన్లో పెద్ద పెద్ద మార్పులు లేదండి, కొంచెం కొత్త లుక్ ఇచ్చానమాట. చూడడానికి కంటికి కూడా నిండుగా ఉంది. మన ఇంట్లో ఉండే సాధారణ వస్తువులతోనే ఆర్గనైజ్ చేశా. సాధారణ వస్తువులు అని చెప్పేసి ఇత్తడి సామానం చూపిస్తుంది ఈ అమ్మాయి అనుకోకండి. ఇవేమి నేను కొనినే కాదు, ఇవి కొనాలంటే బయట చాలా కాస్ట్ ఉన్నాయి. ఎవరైనా పుట్టింటికి వెళ్తే పచ్చళ్ళు, పూలు, లేకపోతే తినుబండారాలు ఏదో ఒకటి తీసుకొస్తారు. నేను మాత్రం మా అమ్మల ఇంటికి వెళ్ళినప్పుడు ఇత్తడి సామాను తెచ్చుకున్నాను అనమాట. ఎందుకో ఈ మధ్యన ఇత్తడి సామానం మీద ప్రేమ ఎక్కువైపోయింది. అలానే బయటికి వెళ్ళి కొందామంటే ఒక గ్లాసు వెయ్యి రూపాయల దగ్గర నుంచి ఉంటుంది. ఇంకా క్వాలిటీ ఎక్కువ ఉన్నదంటే ఇంకా మరీ ఎక్కువ అనమాట. అందుకని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడో నేను పుట్టక ముందు కొన్న సామాన్ అనమాట. ఇదివరకు రోజుల్లో ఇత్తడి సామానము, కంచు, రాగి ఇవన్నీ ఎక్కువ ఉండేవి కదా. సో పెళ్ళి చేసినప్పుడు అవన్నీ ఇద్దామనుకున్నారు, నేనే వద్దన్నా. అప్పుడు వాటి విలువ తెలియలేదు, ఇప్పుడు తెలిసేసరికి రేటు కాస్త ఆకాశాన్ని అంటిందనమాట. సో అవి తీసుకొచ్చి ఇంట్లో అయితే సర్దేశా. ఇంత సర్దినప్పుడు ఆ చుట్టూరు ఉన్న ఫ్రేమ్ బాగాలేదు కదా, దానికి కూడా కలర్ వేసాను. అది లాస్ట్లో చూపిస్తాను. కలర్ అంటే మొత్తం కొత్తది ఏం కొనలేదు, మొన్న కబోర్డ్స్కి వేసిందనమాట. నేను తాగే మా ఇంట్లో నేను ఒక్కదానే టీ కాఫీ తాగుతాను. నా కోసం ఎందుకండి మూడు నాలుగు డజన్ల కప్స్ చెప్పండి. అందుకని మొత్తం ఉన్నాయన్నీ తీసేసి ఒక ఫోర్ ఫైవ్ కప్స్ ర్యాండమ్గా పెట్టా. చూడ్డానికి ఏంటంటే సింపుల్గా ఉండిద్ది. నేను ఏదైనా రూపాయి ఖర్చు పెట్టి కొన్నాను అంటే ఈ మ్యాట్ ఒకటే అనమాట. ఇది నాకు సిక్స్టీ రూపీస్ పడింది లోకల్ మార్కెట్లో. అండ్ ఇంట్లో ఆల్రెడీ నా దగ్గర మనీ ప్లాంట్ ఉంటే, నా దగ్గర ఇండోర్ ప్లాంట్ ఒకటి కొన్నప్పుడు దాని కింద బేస్ ఉండిపోయింది, దాంట్లో మనీ ప్లాంట్ వేసాను అనమాట. కిచెన్లో మనం ఎటు అటు ఇటు ఏవేమి మార్చినా సరే కొంచెం గ్రీనరీగా ఉంటే కొంచెం రీఫ్రెషింగ్ లుక్ ఉండేది కదా. ఎందుకంటే మనం ఇల్లంతా ఒక ఎత్తు, మనకి కిచెన్ ఒక ఎత్తు అనమాట. సో ఇలా కిచెన్ ప్లాంట్ ఇలా పెట్టడానికి కింద బేస్ ఏంటంటే ఇంట్లో ఆల్రెడీ నా దగ్గర మార్బుల్ ఉంది, ఇది మీకు ఆల్రెడీ తెలుసు, ఇంతకుముందు వీడియోలో కూడా చూశారు. సో అదేంటంటే కొంచెం మనం అథెంటిక్ లుక్ ఇవ్వాలన్నా కిచెన్కి, లేకపోతే కొంచెం కొత్త లుక్ ఇవ్వాలన్నా సరే ఇలాంటివి బాగుంటాయి అన్నమాట. ముగ్గులు వేసినవి కానీ ఇలాంటివన్నీ చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను అన్ని ముగ్గులు వేయలేను కాబట్టి ఇవి ఎప్పుడో నేను త్రీ వీక్స్ బ్యాక్ బయటకు వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట లోకల్ మార్కెట్లో. నాకు ఇది ఒకటే వచ్చి ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ పడింది, గుర్తులేదు. సో ఇవేంటంటే స్టిక్కర్స్ ఈ మధ్యన చాలామంది గుమ్మం ముందు కూడా అంటిస్తున్నారు. అచ్చు మనం ముగ్గేసినట్టే ఉండిద్ది. ఇవి చూడడానికి కూడా బాగుంటాయి, కంటికి నిండుగా ఉంటాయి, కొత్త దానిలా ఉంటాయి కాబట్టి. సో దీని ఏంటంటే నేను మార్బల్కి స్టిక్ చేస్తాను అనమాట. స్టిక్ చేసినప్పుడు దాని మీద ఏదో ముగ్గు వేసేసినట్టు ఉండిద్ది. ఇదేమి అంటించడం కూడా పెద్ద విషయం కాదు. బ్యాక్ సైడ్ ఒక చిన్న వైట్ పేపర్ ఉండిద్ది, దాన్ని తీసామంటే ఈజీగా స్టిక్ అయిపోద్ది. సో దానికి ఏంటంటే అలా చేసేసి దాన్ని అంటించినట్టు పెట్టేసి దాని మీద చిన్న మొక్క పెట్టేశాను అనమాట. అంతే, కిచెన్లో కొత్త లుక్గా కనిపించింది. అబ్బో కొత్త లుక్ అంటే ఏయో మార్చే అవసరంలా, చిన్న చిన్నవి అనమాట. ఇంతకీ ఇంతసేపు చూశారు కదా, మన ఛానల్ పేరు మీకు తెలుసా? Ma inti muchatlu. So మన వీడియో ఇక్కడ దాకా చూసారంటే వర్త్ అనిపించింది కదా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అండ్ తర్వాత ఇప్పుడు ఒపీనియన్ కామెంట్ చేయమన్నాను కదా అని వెనక్కి వెళ్ళిపోకండి, ఇంకా ఉన్నాయి చిన్న చిన్న టిప్స్ అనమాట. ఇది వచ్చి ఫెరీ లైట్స్ అనమాట. మా ఇంట్లో మా పిల్లలకి అదేదో బొమ్మకి వచ్చిందనమాట. బొమ్మ అయితే ఇరిగిపోయింది కానీ ఈ లైట్స్ అయితే మిగిలాయి. సో దాన్ని పడేయడం ఎందుకని నా దగ్గర ఉన్న పాత హనీ బాటిల్ ఉంటే దాంట్లో పెట్టి ఇలా పెట్టాను. ఎప్పుడైనా మనం కిచెన్లో లైట్స్ ఆఫ్ చేస్తామనుకోండి, బ్రైట్నెస్గా కనిపించింది. ఇదైతే మా పూజ డోర్ అనమాట. దానికి కూడా ఇలాంటి రెడ్ కలర్ స్టిక్కర్సే స్టిక్ చేసాము. అండ్ ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇటు సైడ్ కూడా అనమాట. ఇంకా మనం సపరేట్గా దానికి ఏమి కూర్చొని పెయింటింగ్ వేయాల్సిన పని ఏం లేదు. అండ్ ఈ పైన ప్లేస్ ఖాళీగా ఉంది కాబట్టి ఇందాక నేను చూపించాను కదా, ఈ గ్రీన్ మ్యాట్ని పూజ గది దగ్గర వాడుతున్నాను. ఇది కొత్తదండి, నేను ఇంకెక్కడా వాడలేదనమాట. ఎందుకంటే ఆ కింద పూజ డోర్కున్న కలర్ కాంబినేషన్ పైన ఇలా వేస్తే బాగుంటుందని. నా దగ్గర చిన్న చిన్న కృష్ణుడి బొమ్మలు అలాంటివి ఉన్నాయి, సో అవి పెట్టడం అనమాట. ఇటు సైడ్ ఏంటంటే మాది చిన్న కిచెన్ కదా, ఎక్కువ ప్లేస్ ఉండదు, అందుకని ఇలాగ నేను ఆర్గనైజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడే పూజ గది పక్కనే ఒక చిన్న చెక్క ముక్కతో ఇలా హ్యాంగ్ చేసాను అనమాట. దీని దగ్గర సాంబ్రాణి వేసేవి, తర్వాత ఆయిల్ ఇలాంటివి పెడుతూ ఉంటాను. ఇవి కింద పెట్టకుండా పైన పెట్టుకుంటే కొంచెం కింద పాడవకుండా ఉండిద్దని. అండ్ ఇక్కడ గ్రీన్ మ్యాట్ పెట్టాను కదా, ఇక్కడ నా దగ్గర ఉన్న చిన్న కృష్ణుడి బొమ్మలు, రాముల వారి ప్రతిమ ఉంటే అవి పెట్టాను అనమాట. సో ఇది చూడడానికి ఇలా సింపుల్గా ఉంది, చూడడానికి నచ్చింది కదా. సో ఇక్కడ వరకు వీడియో చూసారంటే నచ్చినట్లు కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.